వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibatila శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాము. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కార్తీక మాసం దాదాపుగా సగం పూర్తయిపోయినట్లే. అయితే కార్తీక మాసం అనగానే సోమవారాలు చాలా విశేషంగా చెప్తారు. అలాగే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి అనేది ఇంకా విశేషం. అసలు మాసం అంతా చేసినా చేయకపోయినా ఒక్క పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి ఒత్తులు వెలిగించి ఆలయానికి వెళ్ళి అక్కడ కాసేపు గడిపి ఆ రోజు అంతా పూర్తయిన తర్వాత ఉపవాసాన్ని విరమించి ఇక చాలు, ఇంకా సంవత్సరం అంతా మనం పూజ చేసుకున్నటువంటి భాగ్యం అని అందరం భావిస్తామండి. అయితే మీరు ఒక మాట అన్నారు లాస్ట్ టైం వీడియోస్ చేసేటప్పుడు, పౌర్ణమి ఎంత విశేషమో అంతకు మించిన విశేషమైన రోజులు ఇంకా ఉన్నాయమ్మా కార్తీక మాసంలో అన్నారు. వాటి గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేద్దామని. అయితే ఇంకా ఆ రోజు ఇప్పుడు ఉందా అండి, లేకపోతే 15 రోజుల ముందే పూర్తయిందా? ఆ వివరాలు తెలియచేయండి.
ముందుగా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి గమనిక, ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఊరు ఊర వాడవాడల అందరూ కూడా భక్తి ప్రపత్తులతో దీపారాధన, ఈ యొక్క ఈశ్వరుని ఆరాధన అనేటువంటిది చేస్తూ వచ్చారమ్మా.
అవును.
కానీ పంచాంగములు తిరిగేస్తూ ఉంటుంటే ఈ కార్తీక సోమవారాల మీద దృష్టి పెట్టినప్పుడు ఒక అద్భుతమైనటువంటి విషయం కనబడిందమ్మా. అంటే ఈ క్రోధినామ సంవత్సరం ఈ కార్తీక మాసానికి మాత్రమే పరిమితమైనటువంటి రోజుగా చెప్పవచ్చని నా పరిశీలనలో.
ఈ సంవత్సరంలో
ఎందుకనంటే శివ పరివారానికి సంబంధించినటువంటి అందరికీ సంబంధించి కలిసి వచ్చే రోజు ఒక రోజు. అంటే ఈశ్వరుడు, అమ్మవారు, వినాయకుడు, కుమారస్వామి, వీళ్ళందరికీ కూడా ఈ శివ పరివారమే కదమ్మా.
అందరికీ కలిపి ఏ రోజు? అవును, అందరూ.
ఈ నలుగురే శివ పరివారం.
అవును.
ఈ శివ పరివారానికి సంబంధించి అన్నిందరికీ కలిసి వచ్చిన దేవతారాధన కలిసి వచ్చిన ఏకైక రోజు ఇప్పుడు రాబోతుంది 18వ తారీఖు, మూడవ కార్తీక సోమవారం.
18
మూడవ కార్తీక సోమవారం.
సోమవారం కదండి.
ఎందుకనంటే అమ్మవారికి అంటే గౌరీదేవి తిథిగా అనగా అధిపతిగా ఉన్నటువంటి తిథి ఏంటి? తదియ తిథి.
తదియ. ఆహా.
తరువాత సోమవారం, కార్తీక సోమవారం ఈశ్వరుడు.
గౌరీదేవి.
మళ్ళీ ఈశ్వరునికి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఆ రోజున ఉన్నటువంటి నక్షత్రం ఏంటమ్మా? మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రానికి అధిపతి ఎవరు? కుజుడు. కుజునికి అధిష్టాన దేవత మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి. అంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంబంధం కూడా వచ్చి చేరింది.
కదా, సుబ్రహ్మణ్య స్వామి.
ఇక నాలుగవది వినాయకుడు. ఆ రోజున sankatahara chaturthi.
18వ తారీఖు రోజున.
అంటే మధ్యాహ్నానికి వస్తుందండి.
అంటే ప్రదోషకాల సమయంలో చతుర్థి ఉంటే కనుక ఆ రోజే చేసుకోవాలి.
ఆహా. ఆహా.
sankatahara chaturthi సోమవారం 18వ తారీఖు అయింది. అంటే వినాయకుడు, ఈశ్వరుడు, అమ్మవారు, కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి నలుగురికి సంబంధించినటువంటి రోజుగా చెప్పబడి ఉంది.
కుమారస్వామి అందరికీ.
కాబట్టి ఈ రోజున ఎవరైతే వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు మూడవ కార్తీక సోమవారం అంటే తెలిసి తెలియక కూడా చాలామంది భక్తి ప్రపత్తులతో ఈశ్వరుని ఆరాధన చేస్తారు, అది అందరూ చేస్తారు.
అవును. అవును.
కానీ ఇప్పుడు మనము చెప్పబోయేటువంటిది తెలుసుకొని ఇంకా కొంత సమయం మన దేవతారాధనకి కనుక వెచ్చించుకుంటే మరింత పుణ్య ఫలితము. అసలు చెప్పాలనంటే ఈ కార్తీక మాసం అంతా కూడా చేసిన పుణ్య ఫలితం ఆ ఒక్క రోజుకే వస్తుందేమో అన్నంతగా ఆ కలయిక ఉందమ్మా.
ఓ. మరి ఏం చేయాలండి ఆ రోజున?
ఆ రోజున సాధారణంగా వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు ఆ రోజున కాత్యాయని వ్రతం చేయండి.
ఓ.
ఎందుకంటే మృగశిర నక్షత్రం ఉంది కదా, అమ్మవారు కాత్యాయని వ్రతం చేసేటప్పుడు అమ్మవారు అధిష్టాన దేవత కాత్యాయని, అంటే తదియ తిథి కూడా కలిసి వచ్చింది, సోమవారము అయ్యింది.
సోమవారం.
కాబట్టి వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు కాత్యాయని వ్రతాన్ని, అనగా పుస్తకం బయట షాపులో పుస్తకంలో దొరుకుతుంది, కాత్యాయని వ్రతాన్ని ఆచరించి ప్రదోషకాల సమయంలో ముత్తైదువుకి పిలిపించుకొని, ఒక్కరిని కానీ ముగ్గురిని కానీ పిలిపించుకొని వారికి స్త్రీ అలంకరణ వస్తువులు అంటే అద్దము, దువ్వెన, కాటుక, గాజులు, రవిక బట్ట, పూలమాల, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఆ ముత్తైదువుకి వాయనమిచ్చి ముత్తైదుకి భోజనం పెట్టి తాంబూల దక్షిణ ఇచ్చి చేస్తే ఆ వ్రతం యొక్క సంపూర్ణ ఫలితం దక్కుతుంది.
ఆయన.
ఇది వివాహం కావాల్సినటువంటి వాళ్ళకి. ఇక ముఖ్యంగా కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ కాత్యాయని వ్రతం సోమవారం చేయొచ్చు.
కుజదోషం.
సాధారణంగా మంగళవారం నాడు చేసుకుంటారు, కానీ ఈ సోమవారం కార్తీక సోమవారం మృగశిర నక్షత్రము తదియ తిథి కూడా ఉన్నటువంటి కారణం చేత ఆ విధంగా చేయండి.
ఓ.
ప్రదోష కాలంలో అమ్మ ముత్తైదుకి దానం ఇవ్వడం. ఇక ఆ రోజున కార్తీక సోమవారం కదా, బ్రహ్మ ముహూర్తమున లేచి చక్కగా ఈశ్వరుని చిత్రపటం, అంటే చిత్రపటం ఎలా ఉండాలంటే శివ పరివారం ఉండాలి, స్వామి ఉండాలి, అమ్మవారు ఉండాలి, పక్కన ఒక వినాయకుడు, ఇంకొక పక్కన కుమారస్వామి, వీళ్ళందరూ వాహనములతో సహా చిత్రపటం ఉన్నప్పుడు ఆ చిత్రపటానికి గన్నేరు పూలతో కానీ మల్లెపూలతో కానీ ఇలా ఏదైనా కానీ పుష్పించే పూలమాల వేసి చక్కగా శివ సహస్రనామము, గౌరీ సహస్రనామ పారాయణం చేయాలి.
సోమవారం అండి. అవును. వినాయకుడు, సుబ్రహ్మణ్యం.
తర్వాత వినాయక అష్టోత్తరము, కుమారస్వామి అష్టోత్తరము, సుబ్రహ్మణ్య అష్టోత్తరం 3 సార్లు పారాయణం చేయాలి. తర్వాత వడపప్పు, పానకము ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టాలి. చలివిడి కూడా నైవేద్యంగా పెట్టాలి. ఇక కుజదోషంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి అనగా శివాలయానికి చేరుకుంటే ఆ శివాలయంలో శివ పరివారం అంతా ఉంటారు. గణపతి ఉంటాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు, అమ్మవారు ఉంటాడు, ఈశ్వరుడు ఉంటాడు.
ఖచ్చితంగా ఉంటారు అమ్మవారు.
ఆ రోజున చక్కగా అర్చనాభిషేకాదులు ఆ దేవాలయంలో గోతనామాలతో జరిపించుకోండి. జరిపించుకోవడం ద్వారా వాళ్ళ సంకల్పం అనేటువంటిది అతి శీఘ్రముగా నెరవేరుతుందమ్మా. ఈ శివ పరివారం సంబంధించిన అన్నీ కలిసిన రోజు ఆ ఒక్కరోజే ఉంది, 18వ తారీఖు.
ఆ రోజు.
ఇక మరొక్క విశేషం ఏంటంటేనమ్మా, ప్రదోషకాలం సాయంకాలం 6:30 కల్లా తదియ వెళ్ళిపోతుంది, చవితి వస్తుంది.
ఆ తరువాత మధ్యాహ్నం 3 గంటలకల్లా మృగశిర నక్షత్రం వెళ్ళిపోతుంది. అంటే ప్రదోషకాల సమయానికి సూర్యాస్తమయం 6:03 6:04 ఉంది.
ఆహా.
ప్రదోషకాల సమయానికి శివుడి నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం ఉంది.
ఓ, ఇంకా విశేషం కదండి.
ఇంకా విశేషమమ్మా ఆ సోమవారం.
సోమవారం రోజు వచ్చింది.
కాబట్టి ఈ ప్రదోషకాల సమయంలో ఎవరైతే ఉపవాసం అనగా పూర్తిగా ఆ రోజంతా ఉపవాసం అంటే మహాపుణ్యమమ్మ. ఉపవాసం ఉండి ఈశ్వరుడికి అన్నాభిషేకం చేయించండి.
ఆహా! ఇంటి దగ్గర చేసుకోవచ్చండి ఊర్లో?
చాలా ఆరుద్ర నక్షత్రం ఉన్నప్పుడు చేస్తారమ్మా.
హ్మ్.
పైగా ప్రదోషకాల సమయంలో సోమవారం ఉంటుంది ఆరుద్ర నక్షత్రం.
హ్మ్.
కాబట్టి దేవాలయంలో చేయగలిగే అవకాశం ఏంటంటే భగభగమండే అన్నముతో కాదమ్మా, అన్నముని పూల పూలలాగా ఉండాలి.
హ్మ్.
అంటే గంజి వారిస్తే చక్కగా వస్తుంది.
ఆహా!
మనం ఇంట్లో ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటే ముద్దవుతుంది.
విడివిడిగా వస్తుంది. ముద్దయిపోద్ది. అవునండి.
గంజి వారిస్తే చక్కగా పలుకులు పలుకులుగా వస్తుంది.
హ్మ్. పలుకు పలుకుగా వస్తది. హ్మ్.
కాస్త ఆరబెట్టి చల్లబడ్డ తరువాత గోరువెచ్చగా, మరీ వేడిగా కాకుండా ఆ ఉన్నటువంటి దాంతో అన్నాభిషేకం చేస్తే ఆ ఈశ్వరుడు ఆరుద్ర నక్షత్రము సోమవారము ఆ కలిసి వచ్చిన రోజు మాత్రం ఇంకా మళ్ళీ మళ్ళీ రేదమ్మ.
హ్మ్. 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 హ్మ్.
అంతటి పవిత్రమైనటువంటి రోజుగా చెప్పబడింది.
హ్మ్.
ఇంకా ఆ రోజున గనక అంతా ఉపవాసం ఉండి సాయంకాల ప్రదోషకాల సమయంలో చిన్న పని గనక చేస్తే సాక్షాత్తు ఈశ్వరుని కటాక్షం లభిస్తుందమ్మా.
హ్మ్. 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 ఏంటి గురువుగారు అది?
తప్పకుండా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకుల గమనిక, ఈ యొక్క కార్తీక మాసం ఆఖరి సోమవారం నవంబర్ 25వ తారీఖు రోజున తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో కుటుంబంలో ఏవైనా దుర్మరణాలు ఉంటే అవి పితృదోషంగా చెప్పబడి ఉంటుంది. ఈ పితృదోషానికి గోకర్ణ క్షేత్రంలో నవంబర్ 25వ తారీఖు రోజున చేయించడం జరుగుతుంది పితృదోష నివారణ పూజలు.
హ్మ్. హ్మ్.
వీటి వల్ల కుటుంబ సభ్యుల మధ్య అవగాహన ఉండకపోవడం, పెళ్లిళ్ళు కాకపోవడం, సంతానం కలగకపోవడం, ఏ పని పూర్తి కాకపోవడం, ప్రతిదీ కూడా ఆలస్యం అవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రేక్షకులు చక్కగా వినియోగించుకోగలరు.
హ్మ్.
ఏం చెయ్యాలి ఆ సమయానికి అని అంటే అమ్మ, నిజంగా చెప్పాలంటే ఆరుద్ర నక్షత్రం అంటే సాక్షాత్తు శివ నక్షత్రం, పైగా సోమవారం నాడు కలిసి వచ్చింది.
హ్మ్. హ్మ్. శివయ్యదే. హ్మ్. హ్మ్.
కాబట్టి చంద్రమండలంలో ఆకాశంలో చంద్రుని చూడాలమ్మా.
హ్మ్.
చంద్రుని గనక చూసి చంద్రుని పక్కనే అంటే ఆరుద్ర నక్షత్రం ఉంటుంది.
హ్మ్.
ఆరుద్ర నక్షత్రాన్ని ఆకాశంలో దర్శనం చేసుకోవాలి.
హ్మ్.
దానివల్ల ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఈశ్వరుడి నక్షత్రం అది.
ఆ!
అన్నాభిషేకం చేసి తర్వాత అర్చన జరిపించుకొని చంద్రమణ అనగా నక్షత్ర మండలంలో ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించుకోవాలి.
హ్మ్. నక్షత్ర దర్శనం. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరందరూ అడగవచ్చు, వీక్షించే ప్రేక్షకులు కూడా, మీరంటే తెలుసుకోగలుగుతారు, మాకెలా తెలుస్తుంది అని.
ఎలా తెలుస్తుంది? మాకెలా తెలుస్తుంది అసలు? అవునండి.
అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటేనమ్మా, చంద్రుడు ఎక్కడ ఉంటాడో, చంద్రుని అంటే చంద్రుడు ఏ నక్షత్రంలో సంచరిస్తుంటాడో ఆ నక్షత్రం పక్కనే చంద్రుడు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇదొక బండ గుర్తు. ఇప్పుడు ఈ రోజు మృగశిర నక్షత్రం, ఆ రోజున మృగశిర నక్షత్రం ఉంది.
ఉందనుకో.
సాయంకాలం ప్రదోషకాలానికి 6 గంటల మధ్యాహ్నం 3 గంటలకి ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఆ సమయంలో చంద్రుడు కనుక ఆకాశంలో చూస్తే చంద్రుని పక్కన ఏ నక్షత్రం అయితే ఉంటాయో సమూహము, ఆ నక్షత్ర సమూహంలో ఉంటాడు. ఆరుద్ర నక్షత్రానికి ఆనుకునే చంద్రుడు ఉంటాడు.
ఆహా!
ఎందుకంటే ఆరుద్ర నక్షత్రంలో చంద్రుడు సంచరిస్తున్నాడు కాబట్టి ఇక సందేహమే లేదు.
చంద్రుడు.
ఎలా గుర్తుపట్టడం ఆరుద్ర నక్షత్రాన్ని అంటే, ఆరుద్ర నక్షత్రం యొక్క రూపం ఎలా ఉంటుందంటే తాండవిస్తున్నటువంటి నటరాజు యొక్క స్థితి ఉంటుంది, ఇలా ఉంటుందన్నమాట.
ఎలా?
కాబట్టి మీకు ఆకాశంలో చూస్తే ఎక్కడైనా కానీ ఒక 3 చుక్కలు, 1 2 3, ఒక్కొక్క చుక్కకి మధ్య సమాంతరమైన డిస్టెన్స్ ఉంటుంది. ఆ 3 చుక్కలు ఒకే రేఖ మీద ఉంటూ ఉంటాయో అదే ఆరుద్ర నక్షత్రం.
గ్యాప్ ఉంటుంది. అవునండి.
అంటే ఆరుద్ర నక్షత్రం చాలా నక్షత్రాల సమూహం. గుర్తుపట్టడం కోసం ఒక 3 నక్షత్రాలు ఒకే గీతలాగా వరుసగా ఉంటాయి ఇలా చంద్రుని పక్కన.
వరుసగా. చంద్రుడికి పక్కగా.
అది ఆరుద్ర నక్షత్రం. ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ఈ శివదర్శన ప్రభావం వల్ల అన్నాభిషేకం చేసుకోవడం వల్ల, లేదా మామూలుగా నేను అభిషేకం చేసుకోవచ్చు. ప్రదోషకాల సమయంలో ఆరుద్ర నక్షత్రం ఉన్నప్పుడు వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలు అమ్మాయిలు పటిక బెల్లం పొడిని నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరుడికి అభిషేకం. ఉద్యోగం కావాల్సినటువంటి ఎవరైనా కానీ, ఉద్యోగంలో అభివృద్ధి కావాలనుకునే వాళ్ళు, బదిలీ కావాలనుకునే వాళ్ళు ఎవరైనా చెరుకు రసంతో ఈశ్వరుడికి అభిషేకం. ఆరోగ్యం కావాల్సినటువంటి వాళ్ళు నెయ్యితో అభిషేకం చేసుకోవాలి. ఇలా పలు రకాలైనటువంటి ద్రవ్యములతో చేస్తే చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితం.
వరుస.
ఆ ప్రదోషకాల సమయంలో చేసి అర్చన చేసి ఈశ్వరుని దర్శించుకోండి, చాలా పుణ్యమైందమ్మా. మళ్ళొకసారి చెప్తున్నానండి, కార్తీక 3వ సోమవారం అయింది, తదియ తిథి అయింది, మృగశిర నక్షత్రం ఉంది, sankatahara chaturthi, కుజునికి సంబంధించిన నక్షత్రం, సుబ్రహ్మణ్య స్వామి నక్షత్రం, పైగా ఆరుద్ర నక్షత్రం. ఈ 5 రకాలైనటువంటి యోగాలు కలిసినటువంటి శుభ సమయం అది.
అంటే దివ్యమైన రోజు.
పైగా సాధ్య యోగం కూడా ఉందమ్మా, వణిజాకరణం ఉంది.
అంటే ఆహా!
ఇవన్నీ కూడా సంపూర్ణంగా యోగాన్ని ఇచ్చేటువంటిదమ్మా. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఏమాత్రం కూడా అలసత్వం చేయకుండా మీ భక్తి ప్రపత్తులతో ఆ యొక్క సంబంధించినటువంటి దేవతారాధన చక్కగా చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, కార్తీక పౌర్ణమికి ఎంతటి విశిష్టత ఉంటుందో అంతకన్నా పరమ విశిష్టత ఈ 3వ కార్తీక సోమవారం రోజున ఈ యొక్క సంవత్సరంలోనే మనకు వస్తుంది. కాబట్టి అభిషేకం చేసుకునే వీలు లేని వాళ్ళు కనీసము 720 ఒత్తులతో దీపారాధన దేవాలయంలో చేయండి. ఆ ఆరుద్ర నక్షత్రం ఉన్న సమయంలో, అనగా 6:04 నుంచి 7 గంటల లోపల ఈ యొక్క దీపారాధన చేయొచ్చు.
సాయంత్రం అండి.
దానములు చేసిన ఈశ్వర సమూహం ఉన్నటువంటి రోజమ్మది. దీపదానం చేయండి, ఉసిరికా దానం చేయండి, సాలగ్రామ దానం చేయండి. ఇలా మీకు మార్కండేయ పురాణం ఆ రోజు చేయండి, పౌండరీక యాగం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
ఏదైనా సరే.
ఇలా ఏ దానము చేసినా 6:04 నుంచి 7 గంటల మధ్యలో దాన కార్యక్రమాలు, దీపములు ప్రజ్వలించడము, అభిషేకములు, అర్చనలు, ఇలా మీకు శక్తి కొలది ఏది తోస్తే, మీ భక్తికి ఏది మీ మనసు అంగీకరిస్తే ఆ పని చేయండి.
చేయటం.
తప్పకుండా మీకు ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. అది మీరు అనుభవించి తీరుతారు. ఆ శివానుగ్రహం కలిగిందంటే కోటి వంతులో 10 కోట్ల వంతు మనకు లభించిన మనం తరతరాలు కూడా ఆనందంగా శివానుగ్రహంతో జీవిస్తామని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా.
చాలా విశేషవంతమైన రోజు అని చెప్తున్నాను కదండి. తప్పకుండా అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది చాలా మందికి, కార్తీక మాసం అంతా చేయలేకపోయినా పౌర్ణమి లేకుంటే మూడో సోమవారం చేద్దామని. అలా చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇంకా విశేషం.
ఇంకా మీరు ఇంకా చాలా మంచి మాట అన్నారు, నాకు తట్టలేదు ఈ పౌర్ణమి రోజున. ఎందుకంటేనమ్మా పౌర్ణమి రోజున ఊరు ఊరా వాడవాడాలు అందరూ చేస్తారు, కానీ చేయలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
చేస్తారు. అవును,
ఆ రోజు ట్రైన్లో ఉండేవాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు వేల మంది, ఫ్లైట్లో ఉండేవాళ్ళు, బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు, సొంత వెహికల్స్లో ప్రయాణం చేసేవాళ్ళు కార్తీక పౌర్ణమి రోజున చేయలేరుగా.
ప్రయాణాలు ఉంటారు. అవును అవును, చేయలేరు, ఏమైనా అడ్డంకులు ఉన్నా ఏమున్నా.
అయ్యో ఆటంకాలు వచ్చిన వాళ్ళు, ఆడవాళ్ళకి ఋతుక్రమం ఆటంకాలు వచ్చి, లేదా ఎవరైనా మరణించి వచ్చి మహిళ సందర్భంలో ఉండి ఆ రోజు చేయలేని వాళ్ళందరికీ కూడా ఈ మూడవ కార్తీక సోమవారం నాడు గనక చేస్తే అద్భుతమైన ఫలితం అమ్మా.
అవును. ఇప్పుడు మాట
ఎందుకనంటే శివ పరివారము, శివ సమూహము, శివ కుటుంబము అంతా ఒక్క రోజున చేరినటువంటి రోజమ్మది. మళ్ళీ నాలుగో సోమవారం లేదు.
ఇప్పుడు మాటలు అన్నారు మైలు అని, కొంతమందికి సంవత్సరం మైలు ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు చేసుకోవచ్చా?
పితృదేవతల్ని ఉద్దేశించి దీపారాధన చేయొచ్చు, పితృదేవతల్ని ఉద్దేశించి దానాది కార్యక్రమాలు చేయొచ్చు, తప్పులేదు అది.
అంతవరకు మాత్రం. ఆ విధంగా మొత్తానికి విశేషవంతమైన చాలా చక్కగా చెప్పారు గురుగారు. ఈ విషయం అయితే తెలియదు మాకు ఇప్పటి వరకు. మామూలుగా మూడో సోమవారం చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంత విశేషం కాబట్టి ఖచ్చితంగా అందరూ ఆచరిస్తారు ఆ రోజున ఉపవాసం చేయటం కానీ అభిషేకాలు చేసుకోవటం, ఆరుద్ర నక్షత్ర దర్శనం అనేది. నమస్కారం గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.